Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనము బిర్యానీ తయారీ విధానం చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే 2 గ్లాసుల రైస్ తీసుకొని 2 సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా రైస్ కడిగి మనం పక్కన పెట్టుకుంటే రైస్ అయితే పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి, కడుగుతున్నాను, కడిగి పక్కన పెట్టేసుకున్నాను. చికెన్, బోన్లెస్ చికెన్ తీసుకొని దాన్ని కూడా 3-4 సార్లు కడుక్కున్నాను నీట్గా. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనం మసాలాలు అన్నీ వేసుకొని చికెన్ను కలిపి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, ఒక 2-3 గంటలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చాలా సూపర్గా వస్తుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ అయితే. చిల్లీ పౌడర్ అండ్ ధనియా పౌడర్ వేసుకుందాం. ఇప్పుడైతే తగినంత బిర్యానీ ఆకు మసాలాలు వేసుకుందాం. సాజీరా, జాజికాయ, జాపత్రి అవన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్ మసాలా దినుసులు అయితే. చూడండి, ఇంట్లోనే ఫ్రెష్గా తోడేసిన పెరుగును వేసుకుంటాను నేనైతే. బయట నుంచి తెచ్చుకున్న బిర్యానీ కంటే మన ఇంట్లో హాయిగా ప్రిపేర్ చేసుకొని మన పిల్లలకు మనము తింటే ఎంతో హెల్దీ ఫ్రెండ్స్. అది ఎప్పుడు తయారు చేసిందో తెలియదు. చూడండి, చిటికెడంతా పసుపు వేసుకుందాము, దాన్ని మంచిగా కలుపుకుందాము. అన్నిటినీ మసాలాలు, పెరుగు, ఉప్పు, కారము అవన్నీ పట్టే విధంగా కలుపుకోవాలి. పీసెస్కు కలిపి మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవడమే ఫ్రెండ్స్. బయట తెచ్చే బిర్యానీ ఎప్పుడు తయారు చేస్తారో తెలియదు. మనం అంత డౌట్గా తినే బదులు మన ఇంట్లోనే హాయిగా ఫ్రెష్గా చేసుకొని తినొచ్చు. చూడండి, కలుపుకున్నాను కదా, ఇప్పుడు పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకొని చూడండి స్టవ్ మీద పెట్టుకొని కర్రీని అయితే ఉడికించుకోవడమే ఫ్రెండ్స్. అన్నీ మంచిగా మసాలాలు కలుపుకున్నాం కదా, అప్పటికే హాఫ్ అన్ అవర్ అయిపోయింది. 1 అవర్ అట్లా 2 అవర్స్ తర్వాత నేనైతే స్టార్ట్ చేసినాను. కలుపుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసి పెట్టాను. చూడండి, గ్యాస్ మీద పెట్టుకున్నాను, ఉడికిపోయింది. ఆయిల్ అయితే పైకి తెలిగింది ఫ్రెండ్స్. అట్లయితే కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు మనము పక్కన రైస్ పెట్టుకోవచ్చు, ఓకేనా. చూడండి, ఆల్మోస్ట్ అయిపోయింది చికెన్ కర్రీ అయితే బిర్యానీ కోసం. చూడండి, కొంచెం ఉప్పు వేసుకున్నాను తగినంత. ఇప్పుడు కూడా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ బిర్యానీ ఇంట్లోనే తయారు చేసుకుంటా ఫ్రెండ్స్, బయట నుంచి అయితే ఎక్కువ తెచ్చుకునే ఛాన్సే లేదు మా ఇంట్లో. చూడండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం గార్నిష్ కోసము, ఫ్లేవర్ కోసం వేసుకుందాం కొత్తిమీర అయితే. దాన్ని కూడా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చేయాల్సింది ఏంటంటే ఈ చికెన్ను పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనం ఒక్కొక్క పక్క గ్యాస్ మీద మనం ముందుగా కడుక్కున్న రైస్ను పెట్టేసుకొని దాంట్లో ఒక బిర్యానీ ఆకు, సాజీర వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆల్రెడీ 90% అయితే ఉడికింది రైస్ అయితే. ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వేడి చేసి మనం లేయర్ లెక్క వేసేసుకుందాం. చూడండి, ఉడికిపోయింది, పొడి పొడిలాడుతుంది రైస్ అయితే. ఇప్పుడు మనం లేయర్ లెక్క వేసుకుందాము. కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే ఒక లేయర్గా వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే నోరూరిపోతుంది. ఫ్రెష్గా చేసుకునే బిర్యానీ కదా, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనము ముక్కలు వేసుకుందాము. ముక్కలు కూడా ఒక లేయర్ లాగా వేసేసుకుందాము.
చూడండి, పీసెస్ అన్నీ మనము లేయర్ లాగా వేసేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ మనము 2-3 గంటలు కలిపి పెట్టుకున్నాం అనుకో, పీసు కూడా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది, అంత బాగా వస్తుంది చికెన్ అయితే. పీసెస్ అయితే అంత టేస్టీగా ఉంటాయి. మీరైతే ఇలా ఒకసారి ట్రై చేయండి. తొందర 2-3 గంటలు నానబెట్టుకున్న తర్వాత బిర్యానీ స్టార్ట్ చేయండి, అప్పుడు ఎలా ఉంటుందో మీరు ట్రై చేయండి. అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో మీరు టేస్ట్ చేసి అండ్ మీరు రెసిపీ చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా బాగా టేస్ట్. మనం ఆనియన్స్ను ఫ్రై చేసుకుందాం బ్రౌన్ కలర్ వచ్చే వరకు. కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దూరగా వేపుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి. హైలో పెట్టుకుంటే ఆనియన్స్ అయితే మాడిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, అయిపోయినాయి ఆల్మోస్ట్ ఫ్రై చేసుకోవడం అయితే. ఇప్పుడు మనం బిర్యానీ పైన వేసేసుకుందాం లేయర్ లాగా. ఫ్రైడ్ ఆనియన్స్ లేయర్ లాగా వేసేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం గార్నిష్ కోసము కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అన్నీ వేసుకున్నాం కదా, కొంచెం ఇప్పుడు మనం కలర్ కోసము ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం. టేస్ట్ కోసం నెయ్యి కూడా వేసుకుంటానా ఫ్రెండ్స్. నెయ్యి కూడా ఇంట్లోనే తయారు చేసుకున్నా ఫ్రెండ్స్, ఫ్రెష్ నెయ్యి, ఓకేనా. ఫుడ్ కలర్ వేసుకున్నాను, నెయ్యి కూడా వేసుకున్నాను. ఇప్పుడు దమ్ పెట్టేసుకుందాం. చూడండి, దమ్ అయితే పెట్టుకున్నాను. 5 to 10 minutes dum పెట్టుకున్నాను. బిర్యానీ అయితే రెడీ ఫ్రెండ్స్, సూపర్ వచ్చింది. Like, share, subscribe my channel. Thank you.